జమదగ్ని పప్పను కూటికి మరి బాంధుడికి ఎదిరిపోతున్నాడు. అతనుకుంటే పాపాలు దోషాలు ఆయనకేమో తెలిసినా తెలియదు. ధర్మదేవత భూదేవత ఆలోచన పోతున్నది. మన ధర్మదేవతగా ఉండి మనం చెప్పకపోయినామనుకో మన ఒక కర్మరాలు అవుతామని. ఇప్పుడు కూడా అర్జున్ దగ్గర ఉన్నాడే, కనక సంబాలు మేడ కట్టుకుని అద్దాలతోనే పైకి పోయి ఉంటాడు. ఆడకు తీసుకుపోయి ఒక అమ్మను మంట పెట్టుకుంటాడు. ఎవరు తెల్లనుకోవచ్చేమో, పొలాలు లాంచిపోతాయి, భూమి నుంచి పోతాయి.
భూమిలో నుంచి
భూదేవత వెళ్ళకుండా ఎవరు ఏ తప్పు చేయను కాదన్నమాట. అట్ట భూదేవత గలగల గల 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 అన్యుల మూలతో పసి బిడ్డవతారకులు వచ్చేసినది. జమదగ్ని పరుగు పరుగులు వస్తున్నాడు. జమదగ్ని నిలువా నిలువురా, నువ్వు పోయాక నాకు బాగా తెలుసు.
ఏమి
పప్పని కుడి మరి బాంధుడికి వెళ్ళిపోతున్నావు. నీకుండే పాపాలు నీకుండే దోషాలు నీకు తెలుసునా?
తెలియదు కదా.
తెలియదు. నేను చెప్తాను రా, వినురా అనే భూదేవత ధర్మదేవత జమదగ్నికి వినిపిస్తున్నది. అట్లే
అట్లే.
ఆ ఆ
<laughs>
మరి బొప్పరాజు, మరి సుబ్బరాయలు సుబ్బరాయలు, మరి సుబ్బరాయలు ఆ సుబ్బరాయలు ఇచ్చిన ఆ జగజగురుకును ఆ మచ్చల మాతమ్మ ఆ కనకయాలు బోధరాజు ఆ మార్మిన పరశురాముడు ఓడు తోడు కలిసి కృష్ణ మాలలు కలిగి గోదేవ మాతలు కలిగి మార్కండే మార్కండే అవసి కలిగి బోగ బోగమ్మలు కలిగి సుబ్బరాయలు సుబ్బరాయలు. రెండు ఐదు వందల రూపాయల నోట్లు రా,
K
రెండు ఐదు వందల రూపాయల నోటు సుబ్బరాయలు ఇచ్చినాడు.
<laughs>
ఆ సుబ్బరాయలు ఇచ్చిన చిగచిగురకును ఆ మచ్చల మాతమ్మ ఆ కనకయాలు పోతరాజు ఆ మార్గ పరశురాముడు నిన్నటి దాకా శిలనైనా
ఎలుగొట్టు రావయ్య, ఎలుగొట్టు రాఘవయ్య,
నీ పేరు చెప్పు.
శంకరయ్య, మా మామ మా మామ మా మామ ఎలుగొట్టు రాఘవయ్య.
శంకరం అంతే. మరి ఎలుగోటి రామయ్య అల్లుడైనా మరి శంకరయ్యో శంకరయ్య, రే ఎప్పుడు చూసినా ఏట కూరలు చేపలు తలకాయ కూరలేనా అయ్యా గుడ్డీలు గుడ్డీలు.
ఆయన కదా పెట్టేది మంగమ్మ, మంగమ్మ భార్య పెట్టేది.
ఆ మంగమ్మ ఆ
శంకరయ్యదో మంచం ఎల్లుగా
ఎప్పుడు చూసినా.
ఆడ మా ఆయన తెచ్చేస్తే మీ అక్క వండి పెట్టేది, మా ఆయన తెచ్చే మీ ఆడ వండి పెట్టేదా? మరి శంకరయ్య గారు ఆయన ఇచ్చిన జగజగరుగులు ఇక్కడే కాదు, ఎక్కడికొచ్చినా మహానుభావుడు మన నేనంటే ఆయనకంత ప్రాణం. ఆ కాబట్టి ఆ శంకర ఇచ్చిన జగజగరుగులు, ఆ మచ్చల మాతమ్మ, ఆ కనకయ్యారు పోతరాజు, ఆ బారుగ పరశురాముడు వాళ్ళు తోడు నిలిచి ఆ మంగమ్మ కూడా సదాస్తు నూరేళ్లు కలిగి మరి మా వెనక్కి శంకరయ్య కూడా నూరేళ్ళు ఇంకా నూరేళ్ళు ఉండాలన్నమాట. అష్టంటే బాగా బాగా కలిగి ఇప్పుడు మూడు బిల్డింగ్లు కట్టున్నాడు, ఇంకో నాలుగో బిల్డింగ్ కట్టేపోతాడు. ఆరు రూపాయలు పెట్లు పెట్టుకోవడం అమ్మని నాకు తెలిసి తెల్దా.
మామా చూడు.
నాలుగు బిల్డింగ్లు కట్టి ఎప్పుడు మాత్రము ఆ ధర్మదేవత భూదేవత చెప్తున్నదంట జమదుకునికి, ఆ వినరోరే జమదుగ్గే, ఓ జమదుగ్గే ఒక మాట వినవయ్యా, నిన్ను కనేటి కొరకు మీ తల్లి తండ్రులు
మీ తల్లిదండ్రులే
నోవరానే నోవలయ్యా వాళ్ళు నోసే ఉన్నారంట్రా, పట్టరాని వ్రతమయ్యా వాళ్ళు పట్టే నోచినారు.
పట్టి.
ఓ జమదుగ్గే నిన్ను కనేటి కొరకు మీ తండ్రి గౌతమా బ్రహ్మ
మీ తల్లి గౌతమ
వృక్షమలోన ఓ జమదుగ్గే కోటానా కోట్ల పచ్చులునే అగ్గి దతమ చేసే ఉన్నాడంట్రా, పచ్చత్త పాతకాలు ఓ జమదుగ్గే
పచ్చత్త పథకాలు
బ్రహ్మదేవుడు నాయన నీలడత రాసే ఉన్నాడంట్రా.
నీలరాజీ.
ఓ జమదుగ్గే
ఏమమ్మా
పన్నెండు సిరుసుల ఆదు శేషునే అతము చేతాకే ఉన్నాడంట్రా.
అసమజయ తాగి ఉన్నాడయా.
శశత పథకాలు బ్రహ్మదేవుల రాత రాసే ఉన్నాడంట్రా.
దా
బ్రహ్మదేవుడు రాజీ ఉన్నాడయా.
ఓ నాయనా
ఏమమ్మా
చెప్పమా.
కొరసెలో మీ తండ్రి గంగిగోని గుంతులు కోసే ఉన్నాడంట్రా.
ఆ? ఆ. ఈ పక్క కూర్చోండ.
గంగి గౌరవతుల కోజీ ఉన్నాడయా.
గోవత్త పథకాలు
సరే వస్తున్నా ఉండు.
బ్రహ్మదేవుడి లాట రాత రాసే ఉన్నాడంట్రా.
బ్రహ్మదేవుడు రాజీ ఉన్నాడయా.
ఓ జమదుగ్గే మామిడి వృక్షములోన బ్రాహ్మణత్వ చేతాకే ఉన్నాడంట్రా.
ఏమమ్మా బ్రాహ్మణ తాగి ఉన్నాడయా.
బ్రహ్మత్త పథకాలు నీళ్ళ రాత రాసే ఉన్నాడంట్రా.
బ్రహ్మదేవుడు రాజీ ఉన్నాడయా.
ఓ జమదగ్ని, పప్పను పుట్టి మరి బాధపడి కదిలిపోతున్నవి. నిన్ను కనేటి కొరకు మీ తండ్రి గౌతమ బ్రహ్మ పటారుచమనగా మరుచము, కాళ్ళు లేని పక్షులు, కళ్ళు లేని పక్షులు, గుడ్లు పెట్టే పక్షులు, గూళ్ళెళ్ళే పక్షులు, ఒకనాడు మిగిలిన డెబ్బై కోట్ల పక్షులని హగ్గి తత్వ చేస్తున్నాడు రా మీ తండ్రి.
ఆ మరణించము. ఆ ప్రభావం పక్షులు కొన్ని ఆ ఊళ్ళో పక్షులు ఆ ఆ మీ తండ్రి ఆ
పచ్చిత పాతకాలు బ్రహ్మదేవుని లలటన రాత రాసి ఉన్నాడు రా.
బ్రహ్మదేవుడు అంటావు రాజు
అదే కాదురా, పన్నెండు కోమలో పన్నెండు చూసి ఆదిశేషుని అస్తమతో చేయి తాకున్నాడు.
ఆ అష్టముతో దాక్కున్నాడు. ఆ బ్రహ్మదేవుడు అంటావు రాజు ఉన్నాడు.
శేషిత పథకాలు నీ లలట రాత రాసి ఉన్నాడు. అదే కాదురా, కొరసేన మీ తండ్రి గౌతమ బ్రహ్మ గంగ గోవని గరగర గర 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 గొంతులు కోసున్నాడు.
ఆ గోవింద పాతకాలి ఆ
గోమత్య పథకాలు నీ నగరు చెంది ఉన్నాయి. అదే కాదురా, మారుచులో మీ తండ్రి బ్రాహ్మణ అస్తమతో చేయి సాకున్నాడు.
ఆ బ్రహ్మద పాతకాలి
బ్రహ్మత పథకాలు నీ లలటన రాత రాసి ఉన్నాడు బ్రహ్మదేవుడు.
ఆ ఆ ఆ
నాయన జమదగ్ని, పదహారేళ్ల వరకు ఈ ప్రజల్లో ఉంటావు.
ఆ ఓయ్
పదిహేడు సంవత్సరం పెడితే ఎవరు వారి చేపించిపోతున్నా నిన్ను.
ఆ ఇట్లా
ఎట్లంటావా? వెయ్యి చూసే కోనా అది రెసల కోనా, ఆయన పది చూసే కోనా అది పచ్చుల కోనా, ఆ కోనా ఎడ్డ కన్ను నెడ కన్ను అది వెరిగనే కోనా. ఆ నాయనా రెయ్యి చూస్తే కోన, రేసలా కోన, పగులు చూస్తే కోన, పచ్చల కోన, ఎండ కన్ను నీడ కన్ను వెరగిన సత్యాసు కోనకి తపస్సుకు పోన పంత ఉన్నదిరా
రేసులా కోన, పక్షులా కోన,
నాగేశ్వరరావు
నాగేశ్వరరావు.
లోకలక్ష్మి
ఇచ్చేది ఎవరు?
అన్య
కొడుకు
ఆయన పేగులు
దేవేంద్ర, కొడుకు దేవేంద్ర.
నువ్వు రాబా, వాళ్ళు కూడా ఇచ్చే వాళ్ళు ఇస్తారు, వచ్చి ఇచ్చిస్తారు.
నువ్వు కొడుకు చెప్పేది
సరేనా?
అరే కొడుకు దేవేంద్ర
ఆ కొడుకు దేవేంద్ర, వాళ్ళ ఇంటి పేరు ఏందో, వాళ్ళ వాకిలి పేరు వెలుగొట్టుళ్ళ శివారు.
ఏళ్ళు ఏళ్ళు కొట్టాడు.
మరి చనిపోయింది ఎవరా?
నాగేశ్వరరావు
నాగేశ్వరరావు
కొడుకు దేవేంద్ర
కొడుకు దేవేంద్ర ఇస్తున్నాడా? ఆ మరి
నాగేశ్వర సొగసరు కాబట్టి
నాగేశ్వర స్వర్గలేడు కాబట్టి మరి దేవేంద్రయ్య గారు ఆడి పాడిస్తున్నాడు. ఓ పడించు దేవేంద్రయ్యా, ఈ బగాబు తండ్రినే ఈ బంధు దినమందు ఈ పది మంది సభలోన ఓ రామయ్య నాగేశ్వరయ్య నిన్ను కోరి పాడించారు. నీ నాకూరు కొడుకులో, నీ నాకూరు కూతుర్లో, నీ నాకూరు హల్లుల్లో, నాకూరు బామర్దులు, ఈ అన్నిగారి దేవుడు నాకంతరాత రాసేనా, ఈ పాపిష్టి దేవుడు నా పగరాత రాసేనా, ఈ కట్టి నీ ఇల్లు వదిలే, ఈ పెట్టి నీ పై వదిలే, ఈ రమ్మాను దేవతలు ఈ రథమాలు పంపించారు. యదావన వస్తాము, యదావన పోతాము, ఈ రూపు నీ రేఖ నిజాయ చకతనము, నిజాయ చకతనము మేమెన్నాళ్ళు చూసేము. ఎల్లిల్ల దారా ఈ బంధు దినమందు, ఈ mathamma కరణాలు ఈ బంధు దినమందు, ఈ చుట్టాల పక్కాలు ఈ బంధు దినమందు. ఆ పాడించిన వారికి భాగ్యము కలిగి, పూజించిన వారికి పూజ్యము కలిగి అచల జబోజం. అబ్బా
పేరు పేరు
కానీ నేనా?
శుభోదయం.
ఏమంత కష్టమా అమ్మ?
బంగారు సునీతమ్మ గారు తమ తండ్రి మా సొగసరు కాబట్టి ఈనాడు పుణ్యకాలం ముందు పదిహేను సభలో పాడిస్తున్నది. ఓ పాడించో సునీతమ్మ నీ బాగా తండ్రేనా, ఓ పూజించో సునీతమ్మ నీ పుణ్య తండ్రేనా, ఓ పలకవో నాగేశ్వరయ్య నీ కూతుర్ల కలవరమో నీ కోర పాడించేనా ఈ బుద్ధో దినమందు నువ్వు ఆడే పాడి.
ఈ పది మంది సభలోన నిన్ను పాడించేనా. ఓ పోతేవా నాగేశ్వరయ్య, ఓ దేవలోక చేరితవా, నీకు రమ్మనే దేవతలు నీకు రథములో పంపేనా. నీకు అన్ని గారి దేవుడు నీకు అతరాత రాసేనా. నీకు పాపించే దేవుడు నీకు పగరాత రాసేనా. మీ ఇంట నిండా బలగాము, మీ ఇంట నిండా చుట్టాలు, నీకు ఏడాది దినమోన నీకు నట్టింట తలగేసి నీకు పువ్వుల్లో పూజించి నీకు పారు పాడించేనా.
ఇవంతా పట్టద్దు, ఓన్లీ కథ వరకే పట్టు.
పాఠశాల వాయికలకి
ఇవంతా పూలు ఇచ్చేది అయ్యంతా పట్టద్దు.
తాత ఓ పడించో సునీతమ్మ నీ భాగ్య.
కట్ చేసి ఇవంతా.